How to overcome fear? భయం నుండి బయటపడడం ఎలా? అసలు భయం నుండి బయటపడడం ఎలా తెలుసుకునే ముందు అసలు భయం ఎన్ని రకాలుగా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాము. I'm doctor Satish Erra. So generally భయం అనేది మూడు రకాలుగా ఉంటుందండి. ఒకటి రేషనల్ అంటాము, సెకండ్ ఇర్రేషనల్ అంటాము, థర్డ్ ప్రైమల్ ఫియర్ అంటాము. సో ఫియర్ అనేది త్రీ టైప్స్గా ఉంటుంది. Rational fear first one, second irrational fear, third one primal fear. Generally this is the psychology of fear. So ఈ మూడు రకాల ఫియర్స్ అనేవి ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎట్లా ఉంటుందంటే, కొంతమంది ఫియర్ ఆఫ్ డెత్ ఉంటుంది, this is a rational fear అని చెప్పేసి చెప్తాం. కొంతమంది ఫియర్ ఆఫ్ డార్క్నెస్ ఉంటుంది, సో చీకటి అంటే భయం, వీళ్ళకి ఏంటంటే this is called as primal fear అని చెప్పేసి చెప్తాం. అండ్ కొంతమందికి ఫియర్ ఆఫ్ స్పైడర్, లేకపోతే fear of some insects like cockroach, బొద్దింక, లేకపోతే స్పైడర్స్, సాలి పురుగులు. సో ఇట్లా చిన్న చిన్నవి ఇంట్లో ఏవైనా పురుగులు పాకితే, లేదు మీకు దేన్నైనా చూసినప్పుడు సడన్గా ఏదైనా మీద పడినప్పుడు భయంతో వణికిపోతుంటారు. సో ఇవన్నీ ఏ కేటగిరీకి వస్తాయంటే ఇర్రేషనల్ ఫియర్ కింద తీసుకుంటాం. అంటే ఈ త్రీ టైప్స్ ఆఫ్ ఫియర్లో మనకు రేషనల్, ప్రైమల్ అండ్ ఇర్రేషనల్ ఫియర్స్లో ఇవి మూడు ఈ కేటగిరీస్కి వస్తాయి. సో జనరల్లీ ఈ రేషనల్ ఫియర్ అంటే ఇది అందరికీ ఉంటుంది, ఈవెన్ మానవ జాతికి అనే కాకుండా ప్రతి ఒక్క జీవికి ఈ రేషనల్ ఫియర్ అనేది ఉంటుంది. It is a real fear. అంటే ప్రతి ఒక్క మనిషికి తను చనిపోవడానికి సిద్ధంగా ఉండరు కాబట్టి మరణ భయము అనేది ప్రతి ఒక్క జీవికి ఉంటుంది, మనుషులకే కాదు ప్రతి ఒక్క జీవికి ఉంటుంది. సో ఇప్పుడు అంటే మనము ఇళ్లలో ఉంటున్నాము, కానీ ప్రీవియస్గా మనం అంటే మానవ జాతి అప్పుడే ఉద్భవించినప్పుడు మనకు అప్పట్లో ఇల్లులు ఉండకపోయేది, అందరూ అరణ్యంలోనే ఉండేది, అడవులలోనే తిరిగేది. సో అన్ని జంతువులతోటి ఉండాల్సి వచ్చేది. సో అప్పుడు ఏంటంటే మీ మైండ్ చాలా అలర్ట్గా ఉంటుంది. సో ఎప్పుడైతే మీకు ఈ మరణ భయము, ఈ రేషనల్ ఫియర్ అనేది it's a genuine fear, it's a real fear. ఇది నుంచి ఎవరూ తప్పించుకోలేరు. చావంటే భయం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. దీనికి మనం ఎవరము కూడా అతీతులం కాదు, right? So it's a natural instinct. మనిషి అనే ప్రతి ఒక్కరికి మరణ భయం అనేది ఉంటుంది. ఇప్పుడు అంటే మనం ఇంట్లో ఉంటున్నాం కాబట్టి మనకు మరణ భయం లేదు. అదే అడవులో పడుకున్నారనుకోండి, ఒకరోజు వెళ్ళి పులి వస్తుందా, సింహం వస్తుందా, ఇంకేదన్నా వస్తుందా, పాము వచ్చి కుడుతుందా చెప్పలేం. సో ఈ రేషనల్ ఫియర్ ఎట్లా ఉంటుందని అంటే, మీకు జనరల్ ఏదైనా పాము వచ్చి మీ ముందర ఇట్లా నిల్చుంది, అది ఎప్పుడు కాటేస్తుందో తెలియదు. So this is real, it is not imaginary. మీ ముందర పాము ఉంది, మిమ్మల్ని కాటేయడానికి రెడీగా ఉంది, అప్పుడు మీకు వచ్చే భయాన్ని రేషనల్ ఫియర్ అంటాం. ఈ రేషనల్ ఫియర్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. లైక్ ఇప్పుడు ఒకరు కత్తి పట్టుకొని మీ మెడ మీద కత్తి పెట్టి నిల్చున్నారు, చంపడానికి రెడీగా ఉన్నాడు, అప్పుడు ఆ చనిపోయే వ్యక్తికి భయం ఉంటుంది. ఆ మరణ భయం అనేది, రేషనల్ ఫియర్ అనేది it's a actual fear, it's not imaginary fear కాదు, it's a actual fear. So ఇది ఓవర్కమ్ చేయడం అనేది ఏంటంటే, మనం అడవులలో ఉండలేం కాబట్టి మనకు పెద్దగా ఇప్పుడు ఆ భయాలు అనేవి కొంచెం తగ్గిపోయాయి. సో ఈ న్యాచురల్ ఇన్స్టింక్ట్ను మనం ఎప్పుడు కూడా, ఇప్పుడు ఆకలి అవుతుంది, దాన్ని మనం ఓవర్కమ్ చేయలేము, ఏదో చేసేసి తినాలి ఆకలి అయితే, నిద్ర వస్తే నిద్రపోవాలి. Like fear, it's a genuine fear కాబట్టి దీన్ని మనం ఓవర్కమ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనం ఎక్కడ పోయి ఇప్పుడు అడవికి వెళ్ళినాము, ఎవరికైనా భయం ఉంటుంది, దాన్ని ఓవర్కమ్ చేయడం కాదు, మనం ప్రొటెక్ట్ చేసుకోవడము మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనకి ఏదైనా పులి వచ్చింది, సింహం వచ్చినప్పుడు మనం ఆటోమేటికల్లీ మనం ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో మనకు తెలుసు. సో ఈ రేషనల్ ఫియర్స్ అనేవి common. Second, generally fear of darkness అంటాం. అంత ప్రాబ్లం అంతా ఇక్కడే ఉంటుంది. ఫియర్ ఆఫ్ డార్క్నెస్ అంటే కొంతమందికి చీకటి అంటే భయం. ఈ ఫియర్ ఆఫ్ డార్క్నెస్ అనేది ప్రైమల్ ఫియర్స్ కింద తీసుకుంటాం. సో టైప్స్ ఆఫ్ ఫియర్స్లో సెకండ్ టైప్ ఆఫ్ ఫియర్ ఏంటంటే ప్రైమల్ ఫియర్. ఫస్ట్ది రేషనల్ ఫియర్ అయిపోయింది, సెకండ్ది ప్రైమల్ ఫియర్. ఈ ప్రైమల్ ఫియర్లో వీళ్ళకి ఏంటంటే ఫియర్ ఆఫ్ డార్క్నెస్, చీకటి అంటే భయం ఉంటుంది. లేదు ఫియర్ ఆఫ్ హైట్స్, కొంతమందికి హైట్ నుంచి కిందికి చూస్తే భయం ఉంటుంది. కొంతమందికి ఫియర్ ఆఫ్ అన్నోన్ థింగ్స్, వాళ్ళకి దేని గురించి భయం అవుతుందో కూడా తెలియదు. వీళ్ళు ఏంటంటే సైకలాజికల్గా చిన్నప్పటి నుంచి చాలా రకాల సిచ్యువేషన్స్ ఫేస్ చేసి ఉండడం వల్ల వాళ్లకు ఏమవుతుందంటే దేనివల్ల భయం వస్తుందో అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళకి డీటెయిల్డ్ కేస్ టేకింగ్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగిన విధానము, వాళ్ళు ఏవేం మానసిక సంఘర్షణలు అనుభవించారో చూసుకుంటే అప్పుడు మనం వాటి నుంచి ఈ ఫియర్ ఆఫ్ అన్నోన్, దేని గురించి భయపడుతున్నారో తెలియని వాళ్ళకు మనకు వాళ్ళ కంప్లీట్ సైకాలజీ అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఇంకొంతమందికి fear of rejection. For example ఒక 20 ఇయర్స్ పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఒక లవ్ చేసిన అమ్మాయి, లవర్ ఉంది, సో తను ఎక్కడ మన రిజెక్ట్ చేస్తుందనే ఒక భయం ఉంటుంది. So this is called as primal fear, fear of rejection అంటాము. లేదు fear of loss of control అంటాము. సో కొంతమంది తల్లిదండ్రులకు పిల్లలు తమ మాట వినట్లేదు, వినరేమో అనే ఒక రకమైన లాస్ ఆఫ్ కంట్రోల్, కంట్రోల్ కోల్పోతున్నారు అనే ఒక రకమైన భయం ఏర్పడుతూ ఉంటుంది తల్లిదండ్రులు. సో ఈ ఫియర్ ఆఫ్ మనకు డార్క్నెస్ కావచ్చు, fear of loss of control కావచ్చు, ఫియర్ ఆఫ్ రిజెక్షన్ కావచ్చు. సో ఇలా చాలా రకాల బందీ అయిపోయినాం మనం మనుషులమందరం కూడా. కొన్ని రకాల ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు. సో ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరికైనా ఏదైనా ఇబ్బంది అనిపించినప్పుడు వాళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారేమో అని ఒక రకమైన భయంతో కూడా చాలామంది అడ్జస్ట్ అయ్యి బతుకుతూ ఉంటారు. సో అడ్జస్ట్మెంట్ అవసరం కాదనట్లేదు, కానీ ఇవన్నీ ఏంటంటే ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో ఇద్దరి మధ్య రిలేషన్షిప్ బాగుంది, కానీ కొంతమందికి కొన్ని అనుమానాలు ఉంటాయి. సో అనుమానాల వల్ల వాళ్ళు ఇమాజినరీగా భయపడుతూ ఉంటారు. సో నిజంగానే అక్కడ క్లాషెస్ ఏమి ఉండవు, కానీ అక్కడ అబ్బాయి కూడా ఇప్పుడు for example fear of loss of control, పిల్లల మీద కంట్రోల్ కోల్పోతున్నామనే ఒక భయం ఒక ఏజ్లో తల్లిదండ్రులకు రావడం అనేది చూస్తూ ఉంటాం. కానీ అక్కడ పిల్లాడు ఏదో తనని ఇబ్బంది పెడుతున్నారని కాదు, వీళ్ళకే ఇమాజినేషన్లో వీళ్ళు ఫియర్ను కొని తెచ్చుకుంటున్నారు. సో ఈ ప్రైమల్ ఫియర్స్ ఏమేంటంటే ఇవి జనరల్లీ మనకు మ్యాక్సిమం ఆఫ్ the థింగ్స్లో ఇమాజినేషన్లోనే ఉంటాయి. ఇప్పుడు చీకటిలోకి వెళ్ళండి అంటే భయపడుతూ ఉంటాం. ఈ ప్రైమల్ ఫియర్స్లో చీకటిలోకి వెళ్తే భయము, చీకటి అంటే భయం అని చెప్పేసి చెప్తుంటాం. చాలామందికి చీకటి అంటే ఎందుకు భయం ఉంటుంది? దయ్యాలు వస్తాయనో ఇంకేవో వస్తాయనో భయం. సో ఇవన్నీ మన బ్రెయిన్ మనకి ఇల్యూషన్స్ అనేవి, హాల్యూసినేషన్స్ అనేవి, అంటే మనకి ఇమాజినేషన్ అంతా ఏదో మూవీ చూడడం వలన దేని వలన వచ్చిన ఇమాజినేషన్స్ ఇవన్నీ, ఈ ప్రైమల్ ఫియర్స్ అన్నీ కూడా. నెక్స్ట్ మనకు ఇర్రేషనల్ ఫియర్స్ అంటాం. ఇది థర్డ్ టైప్ ఆఫ్ ఫియర్. ఈ ఇర్రేషనల్ ఫియర్స్ అంటే ఏంటి? జనరల్లీ మనకు ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇన్సెక్ట్స్ అంటే చిన్న చిన్న పురుగులు. కొంతమంది బాత్రూంలో కూర్చున్నప్పుడు బల్లిని చూసినా భయపడతారు, కొంతమంది అమ్మాయిలైనా అబ్బాయిలైనా కొంతమంది కాక్రోచ్ చూస్తే భయపడతారు. సో కొంతమంది ఏదైనా స్పైడర్ కనబడింది అనుకోండి దానికి భయపడతారు. సో ఒక చిన్న ఏజ్లో భయపడితే పర్లేదు, ఈవెన్ కొంతమంది పెద్దవాళ్ళు కూడా భయపడుతూ ఉంటారు. ఇక్కడ సాలె పురుగు అంటే స్పైడర్ అనేది ఇంత ఉంటుంది, అది మనల్ని ఏం చేయదు అని కూడా మనకు తెలుసు, అయినా మనం భయపడతాం. సో ఇవేంటంటే these are silly things అనమాట. సో ఇర్రేషనల్ ఫియర్స్ అనేవి ఏంటంటే మ్యాక్సిమం ఆఫ్ థింగ్స్లో మనకు ఎక్కువగా ఈ ఏంటంటే కొంతమందికి నీడిల్స్ చూస్తే భయం, అంటే కొంతమందికి ఇంజెక్షన్స్ వేసేటప్పుడు ఆ సూది చూస్తే భయపడుతూ ఉంటారు, కొంతమందికి బ్లడ్ చూస్తే భయపడుతూ ఉంటారు. అంటే ఈ ఇర్రేషనల్ ఫియర్స్ అనేవి జనరల్లీ పర్సన్ టు పర్సన్ మారిపోతూ ఉంటాయి. ఒకరికి సాలెపురుగు అంటే స్పైడర్ అంటే భయం ఉండొచ్చు, ఒకరికి కాక్రోచ్ అంటే భయం ఉండొచ్చు, ఒకరికి బల్లి అంటే భయం ఉండొచ్చు, ఒకరికి ఇంజెక్షన్ అంటే భయం ఉండొచ్చు, నీడిల్ అంటే భయం ఉండొచ్చు, ఒకరికి బ్లడ్ అంటే భయం ఉండొచ్చు. సో పర్సన్ టు పర్సన్ వాళ్ళు ఫేస్ చేసిన చిన్నప్పటి నుంచి చూసిన వాటిని బట్టి కొన్ని రకాల భయాలు అనేవి మనసులో ఉండిపోతాయి. So finally ఈ భయాలన్నీ కూడా ఏమవుతాయంటే కొంతమందికి యాంగ్జైటీలుగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఎవరైనా క్యాన్సర్ వచ్చి చనిపోయారు అనుకోండి, మాకు క్యాన్సర్ వస్తుందేమో అంటే యాంగ్జైటీ అబౌట్ your health, లేకపోతే ఫియర్ అబౌట్ your health. అంటే ఇప్పుడు నాకు ఇంట్లో ఎవరికైనా ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు అనుకోండి, లేదు మీ ఫ్రెండ్ ఎవరైనా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని న్యూస్ విన్నారనుకోండి, వాళ్ళు భయపడుతూ ఉంటారు, నాకు కూడా హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో అని. So it leads to your health anxiety కూడా. ఆఫ్టర్ కోవిడ్ ఏమైపోయిందంటే చాలామందికి ఈ యాంగ్జైటీ అబౌట్ హెల్త్ కావచ్చు, ఫియర్ అబౌట్ హెల్త్ కావచ్చు, ఓవర్ కాన్షియస్ అయిపోయి ప్రతిదానికి ఓవర్ ఇమాజినేషన్ చేస్తూ, ప్రతిదాన్ని గూగుల్ చేసుకుంటూ, సో ప్రతిదానికి భయపడుతూ, చిన్న చిన్న వాటికి ఓవర్గా రియాక్ట్ అయిపోతూ అనవసరంగా మీ హెల్త్ అనేది ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటూ ఉన్నారు. చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే emotions can affect your health. So మీకు ఈ ఎమోషనల్గా మీరు కొంచెం డిస్టర్బ్ అవుతున్నారు అనుకోండి, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ ఉంది, మీరు బాధను బాగా కొన్ని రోజులు మీరు నెలల తరబడి మీరు బాధపడుతూ బాధపడుతూ ఉంటే మీకు థైరాయిడ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీరు బాగా భయపడితే కిడ్నీలో రాళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లా మీ emotions can trigger your health issues. Auto immune conditions అన్నీ మ్యాక్సిమం ఆఫ్ the టైమ్స్లో మీ ఎమోషనల్ ట్రిగ్గరింగ్స్ వల్లనే వస్తుంటాయి, ఈ యాంగ్జైటీ ఫియర్స్ వల్లనే వస్తుంటాయి. సో ఫైనల్లీ ఈ ఫియర్స్ నుంచి బయటపడడం ఎలా? సో ఎలా బయటపడతామండి? ఇప్పుడు సింపుల్, మీకు మనం ఇంట్లో ఉంటున్నాము. సో ఆల్రెడీ మనం ఇంట్లో ఉంటున్నాము, మనం ఎక్కడో పోయి ప్రకృతిలో లేకపోతే అడవులలో ఎక్కడో ఉండట్లేదు. మనం అక్కడ ఉంటే మనకు ఆటోమేటికల్లీ రేషనల్ ఫియర్స్ ఉంటాయి కొన్ని. అంటే పులి వచ్చి చంపుతుందా, ఇంకేదైనా వచ్చి చంపుతుందా అని భయం ఉంటుంది. కానీ మనం నాలుగు గోడల మధ్యలో మంచిగా ఇంట్లో ఉంటున్నాం. సో మనకు అసలు రేషనల్ ఫియర్ అనేది లేదు. ఇప్పుడు ఏమున్నాయి మనకు? Purely irrational fears, primal fears. ఈ ఇర్రేషనల్ ఫియర్స్, ప్రైమల్ ఫియర్స్ అనేవి ఏంటంటే మ్యాక్సిమం ఆఫ్ the టైమ్స్లో ఇమాజినేషన్లోనే ఉంటాయి. ఇప్పుడు మీకు స్పైడర్ వచ్చి మిమ్మల్ని ఏమైనా ఉడుతుందా, లేకపోతే బల్లి వచ్చి మీ మీద ఏమైనా పడి మిమ్మల్ని ఏమైనా రక్కి చంపుతుందా, లేకపోతే పిల్లి వచ్చి మిమ్మల్ని ఏమైనా గోకి గోకి గీకి గీకి ఏమైనా బ్లడ్ ఏమైనా తెప్పిస్తుందా? హట్ అంటే పోతుంది. సో ఇక్కడ మనం భయపడుతున్నాం. దేనికి భయపడుతున్నాం? చిన్న చిన్న వాటికి భయపడుతున్నాం మనం. సో ఇవన్నీ ఇమాజినేషన్లో ఉండేవి. ఈ ఇమాజినేషన్లో ఉండే వాటి నుంచి మనం బయటపడడం అనేది మన చేతిలోనే ఉంటుంది. దానికి పెద్ద మనం ఒక్కసారి మనం కాన్షియస్ కావాలి అంతే. దీన్ని బయటపడాలంటే మనం పెద్ద దీనికి టెక్నిక్స్ ఏం లేవు, మనకు ఆల్రెడీ తెలుసు బల్లి అది ఏం చేయదు. సో ఏం చేయదని చెప్పేసి మీ మైండ్కు మనం ఒక రకమైన ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉండాలి. ఆ బల్లి అక్కడెక్కడో ఉంది, మనల్ని వచ్చి ఏం చేస్తుంది?
సో చాలామందికి భయం కాదు అది, ఒక రకమైన, నాకు తెలిసి చూడగానే ఆ షేప్ చూడగానే మీకు ఒక రకమైన ఇరిటేషన్ వస్తూ ఉంటుందేమో. సో ఏదైనా చిన్న జీవి అండి, బల్లి అక్కడ ఉంటుంది, ఆ బల్లి మనల్ని ఏం చేస్తుంది? ఆ బల్లి చూస్తే చికాకు ఎందుకు మీకు? సో ఇవన్నీ ఏంటంటే మనము కొన్నింటికి అవర్షన్ లాగా తయారైపోతున్నాం, మన మైండ్ అట్లా ట్యూన్ చేస్తున్నాం. సో దాన్ని మనం ఓవర్కమ్ చేయండి. సో ఇక్కడ మనకు ఈ చిన్న చిన్న ఈ ప్రైమల్ ఫియర్స్, ఇర్రేషనల్ ఫియర్స్ అనేవి, అంటే ఈ ఫియర్ ఆఫ్ హైట్స్ కానీ, లేకపోతే కొంతమందికి క్లోజ్డ్గా ఉన్న ప్లేసెస్ అంటే భయపడుతూ ఉంటారు, కొంతమందికి అగారోఫోబియా అని ఉంటుంది, కొంతమందికి క్లాస్ట్రోఫోబియా అని ఉంటుంది. సో ఇట్లా చాలా రకాల ఫోబియాస్ ఉంటాయి. These are phobias, not real fears కావు ఇవి. జస్ట్ మన ఇమాజినేషన్లో తెచ్చుకుంటున్న ప్రాబ్లమ్స్ ఇవన్నీ. సో వీటి నుంచి బయటపడడం అనేది చాలా ఈజీ. సో కౌన్సిలింగ్లో మేము ఆటోమేటికల్లీ ఏం చేయాలి ఏం చేయాలి అనేది కూడా చెప్తుంటాం. ఇంకొంతమంది మోషన్ సిక్నెస్ ఉంటుంది. ఈ మోషన్ సిక్నెస్ అనేది కూడా it's not a disease actually, it's purely imaginary. మీ ఇమాజినేషన్లో మీకు అది ఏదో ఒక, అంటే చిన్నప్పటి నుండి మీరు దానికి అలవాటైపోయి ఉంటారు. సో దానివల్ల కొంతమందికి మోషన్ సిక్నెస్ కానీ, లేకపోతే ఏమైనా క్లోజ్డ్ ప్లేసెస్కి వెళ్ళగానే బ్రెత్లెస్నెస్ కానీ ఇవన్నీ వస్తుంటాయి, క్లాస్ట్రోఫోబియా కానీ ఇట్లాంటివన్నీ. సో ఈ ఇమాజినరీ వాటికి భయపడకండి. సో ఎట్లా చేయాలంటే కొంచెం మెడిటేషను, యోగా, లేకపోతే మీకు ఇష్టం ఉన్న ఏవైనా మ్యూజిక్ కానీ వినడం కానీ ఇట్లాంటివి, అంటే మన మైండ్ని డైవర్ట్ చేసుకునే కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది, right? So these are the maximum 3 types of psychologically ఫియర్కు ఉండే టైప్స్ ఇవి. సో ఈ 3 టైప్స్లో రేషనల్, ఇర్రేషనల్ అండ్ ప్రైమల్. వీటిలలో ప్యూర్లీ ఇమాజినరీ 2 ఉన్నాయి. అసలైన రియల్ అయిన ప్రాబ్లం ఏంటంటే fear of death. This is rational, this is for everybody. దీని నుంచి ఎవరు బయటపడలేరు, అలా ఓవర్కమ్ చేసిన వాళ్ళు కూడా లేదు. మ్యాక్సిమం ఆఫ్ the టైమ్స్లో సాధువులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు సాక్షిగా చూడండి అని చెప్తాడు రమణ మహర్షి. వాళ్లకు అలాంటి ఫియర్స్ ఉండకపోవచ్చు, కానీ జనరల్లీ ఎలాంటి ప్రాక్టీస్ లేకుండా ఉన్న ప్రతి ఒక్క మనిషికి ఈ ఫియర్స్ అనేవి ఉంటాయి. కాబట్టి rational fear is the genuine fear, so అది ఓకే. కానీ ఈ ఇర్రేషనల్ అండ్ ఈ చీకటిని చూసే భయపడము, లేకపోతే దోమలను చూసే భయపడము, లేకపోతే బల్లులను చూసే భయపడము, ఇవన్నీ ఏంటంటే ప్యూర్లీ ఇమాజినరీ అనమాట. సో దీన్ని కొంచెం కౌన్సిలింగ్ తీసుకొని యాంగ్జైటీ తగ్గడానికి మెడిసిన్స్ వాడుకుంటే సరిపోతుంది, right? Thank you for watching. I'm Doctor Satish Erra.